హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ మీకు ఇది హృదయ కమలం ఒత్తి రాజరాజేశ్వరి దేవికి, సరస్వతీ దేవికి కూడా వెలిగించవచ్చండి. ఈ విధంగా మూడు రోజులు చేసుకున్న, ఐదు రోజులు చేసుకున్న పూజలు ఇలా సరస్వతీ దేవికి, రాజరాజేశ్వరి దేవికి కూడా ఈ విధంగా చేసి వెలిగించుకోవచ్చు. ఎలాగో చూద్దామండి. ఇది హృదయ కమలం ఒత్తి అంటారు. ఈ విధంగా అయితే అన్ని ఒత్తుల్ని సింగిల్ అనమాట. ఇవి ఇవి ముప్పై మూడు ఒత్తులతో నేను సింగిల్గా చేసి చూపించాను మీకు. ఇప్పుడు ఇదే ఒత్తిని మనం ఇలాగ దారం పేనిన దారంతో కూడా ఎన్ని కావాలంటే అన్ని నూట ఎనిమిది ఒత్తులు కానీ లేదా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ వేసి వెలిగించుకోవచ్చు. అదే విధంగా అనేది చూపిస్తానండి. ఈ రెండు ఒత్తులు సింగిల్ ఒత్తులు కూడా ముందు ఇలాగా తీసుకోవాలండి. పత్తిని పత్తిని కొంచెం బారుగా పేనుకోవాలి. ఇలా ఒత్తిలాగా బారుగా పేనుకుంటే ఈ ఒత్తులు రెడీ అవుతాయండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ జై జై జై. ఇదే విధంగా సన్నగా ఇలాగా బారుగా వస్తాయండి ఒత్తులు. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనం, లేదంటే మీరు బయట అమ్ముకునే ఒత్తులైనా తెచ్చుకొని ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ రెండింటిని సమాంతరంగా పెట్టుకొని ఇక్కడ మనం ఒక దారం కట్టుకోవాలండి. ఇక్కడ ఈ విధంగా దారంతో ముడేసుకోవాలండి. ఈ చివర అనమాట, ఒత్తికి ఈ చివర ఆ చివర కూడా. ఈ టెన్షన్ అంతా లేకుండా నేను ఏం చేశానంటే ఈ విధంగా కట్టుకున్నప్పుడు ఇలాగ దారబంది తీసుకొని మనం మాల కట్టినట్టుగా కట్టేసుకుంటే త్వరగా అయిపోతాయండి, తొందరగా అయిపోతాయి.
ఈ విధంగా మాల కట్టినట్టుగా కట్టేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అన్ని ఒత్తులు రెడీ చేసుకుని ఇలాగనమాట. చూసారు కదా, ఈ చివర అనమాట. చివర్లాగా ఇలాగా కట్టుకోవాలి. కట్టుకుంటే కానీ మనకు ఒత్తి తేలదనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకుని అదేవిధంగా ఈ చివర్లు కూడా అలాగే కట్టుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు ఈ రెండింటికి ఒక చివర, ఈ రెండింటికి ఒక చివర. కొంచెం పెద్ద దార బంతి ముక్క తీసుకుంటే సరిపోతుందండి. బంతి బంతి అవసరం లేదు. మీకు చూపించడం కోసం నేను బంతి తీసుకున్నాను. ఇలా అన్నమాట. ఇలా తీసుకుని ఈ చివర్లు కట్టుకోవాలి. కొంచెం చివర్లు కట్టుకుంటే దానికి టైం పడుతుందండి, చాలా ప్రాసెస్ అంతే. అందుకోసం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఈ విధంగా కట్టుకోవాలి. చూసారా, ఈ చివర ఈ చివర ఇలా ఈ విధంగా అయితే నేను నాలుగు నాలుగు ఎనిమిది అష్టదళ పద్మాలు ముడి వేసుకున్నానండి. ఇలాగా ముడేసి మొత్తం అన్నిటినీ కలిపేసి ఒకే ఒత్తి కింద చేసేసాను. అదేవిధంగా ఇది కూడా అంతేనండి. ఇది తొమ్మిది కలిపానండి. తొమ్మిదిని ఏడు పదహారు, తొమ్మిదిని ఎనిమిది పదహారు అండి. అందుకని పదహారు ఒత్తుల కోసం ఇలా పదహారు రెండు ముప్పై రెండు ముప్పై రెండు అదే ముప్పై మూడు ముప్పై మూడు అవుతాయండి ఒత్తులు. అప్పుడు ఈ ప ముప్పై మూడు ఒత్తుల్ని ఈ పైన పెట్టేసుకుని ఇలాగా రెండు కలుపుకుని ఇలాగ సూదితో గుచ్చుకుని ఒక హృదయ కమలం ఒత్తిని చేసుకోవాలండి. అది ఎలాగో చూద్దామండి. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ పత్తి గింజలు ఇది ఉంది కదండి, జడపత్తి. ఈ జడపత్తితో కొంచెం పత్తి గింజ తీసుకుని నేను ఈ రెడీగా ఈ ఒత్తినైతే చేసి ఉంచుకున్నానండి.
ఈ విధంగానే పత్తి గింజలన్నీ తీసుకుని గింజ తీసి చక్కగా ఒత్తిని ఆరబెట్టేసుకుని ఈ విధంగా అయితే రెడీ చేసి ఉంచుకున్నానండి జడబత్తితో. దీన్ని ఇప్పుడు మనం ఇంకా మనం ఇరవై ఒకటి చొప్పున కానీ పదకొండు చొప్పున కానీ తొమ్మిది చొప్పున కానీ పోసుకోవచ్చండి. అలాగా తొమ్మిది చొప్పున పోసుకుందామండి. తొమ్మిది చొప్పున త్రీ ఫోర్ ఫైవ్ ఫైవ్ అండి, six seven seven eight nine nine అండి. నైన్ నైన్ ఒత్తుల్ని ఈ విధంగా మనం పోసుకొని ఇది ఇక్కడికే కట్ చేసుకోవాలండి. చూసారా? అప్పుడు మనం ఈ రెండు వైపులను కూడా అదే విధంగా కట్టుకోవాలండి దారంతో. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా కట్టుకోవాలండి. ఈ చివర్ల ముందు కట్టేసుకుందాము. ఇప్పుడు ఈ చివరి కొంచెం పత్తి పెట్టుకుని మనకి ఇది రాకుండా ఆ ముడి కనబడేలాగా చక్కగా పెట్టుకుంటే కొంచెం బాగుంటుందండి. ఈ విధంగానే మనం దారం కట్టినట్టుగా కట్టుకోవాలండి. ఇలాగే ఇలా ఈ విధంగా కట్టుకుని మళ్ళీ ఈ చివరి కూడా అదే విధంగా కట్టేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. ఇదే విధంగా ఇక్కడ కూడా కట్టుకుందాం. సరస్వతీదేవికి మూలా నక్షత్రం రోజు, ఆ తర్వాత రాజరాజేశ్వరి దేవికి కూడా ఈ విధంగా వెలిగించవచ్చండి. అంబా శాంభవి చంద్రమౌళిరబల అపర్ణా ఉమా పార్వతి కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఈ విధంగా కట్టుకోవాలండి. ఇలా మనం కూడా తొమ్మిది దళాలని చేసుకుందాం. తొమ్మిది దళాలని చేసుకుని అలా తొమ్మిది రెండు ఎనిమిదిలు చేసుకుంటే రెండు ఎనిమిదిలు పదహారు, పదహారు హృదయ కమలానికి సరిపోతాయండి. పదహారు ఒత్తులు అయితే పదహారు రకాల పదహారు చేసి మీకు చూపిస్తాను అన్నమాట.
చూడండి, ఈ విధంగా అయితే పదహారు పోసే పోసేసుకున్నానండి. పదహారు పోసుకుని ఈ విధంగా మనం కట్టుకుందామండి. మాల కట్టినట్టుగా కట్టుకుంటే త్వరగా అయిపోతుందండి. కట్టేసుకుని అప్పుడు కొంచెం కట్ చేసుకోవచ్చండి. ఒక్కొక్కటి ఒక్కొక్క పీసు కట్ చేసుకుంటూ రావచ్చు ఈ విధంగా అనమాట. త్వర త్వరగా అయిపోవాలంటే ఇదే విధంగా ఎనిమిది ఎనిమిది చొప్పున ఇలా రెండు బిట్లుగా కట్ చేసుకోవాలండి. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిత్యాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష ఈశ్వరి ప్రాణేయాచలవంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపా బనకరి మాతాన్నపూర్ణేశ్వరి అంబా శాంభవి చంద్రమౌళిరమ పర్ణా ఉమా పార్వతీ కాళీ శివా త్రినయని కాత్యాయని భైరవీ నవయౌవనా శుభకరీ స జలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతీం శ్రీరాజరాజేశ్వరి. ఈ విధంగా కట్టుకొని ఈ ఎనిమిదిను ఇప్పుడు మనం దారం కట్టేసుకోవాలండి. ఇటు కూడా ఇటు ఈ విధంగా ఇటు పక్కన కూడా ఇదే విధంగా ముడేసుకుంటూ మనం మాల అల్లినట్టుగా అల్లుకుందామండి. చూసారా, అర్థమైందండి మీకు? హృదయ కమలం అంటే మరి ఐదు మూడు ఒకటి అలా కలుపుకుంటూ వెళ్తాం కదండి. అవి తెలుసా మీకు? ఆ ముగ్గు అమ్మవారికి హృదయ కమలం ముగ్గు తెలుసు కదా, అలా వేసుకుంటా వెళ్తాం మనం. అలా ఒత్తులు చేయటం కుదరదు కాబట్టి ఈ విధంగా హృదయ కమలం ముగ్గు ఒత్తిని ఈ విధంగా నేను చేసుకుని చూపిస్తున్నాను అండి మీకు. ఈ విధంగా అటు ఇటు కూడా మీకు అర్థమవుతుందని ఇలాగా కట్టి చూపిస్తున్నానండి. ఇట్లా కట్టుకోవాలండి అన్నీ పైన కింద కూడా ఇదే విధంగా ముడి వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్క దాన్నిగా కట్ చేసుకుంటే మీకు ఈజీగా తెలుస్తుందండి. ఇలా రెండు కట్ చేసాం కదా, ఇప్పుడు ఇవన్నీ కలిపేసి ఇలా మాలలాగా కట్టేసుకోవచ్చు. కట్టుకొని ఈ చివర్లు కూడా అలాగే ముడేసుకోవచ్చు.
ఇది కొంచెం ప్రాసెస్ ఏనండి, అందుకనే జాగ్రత్తగా వేసుకోవాలి. కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది ఈ విధంగా అనమాట. ఇది కూడా మాల కట్టినట్టుగానే ఈ చివర కూడా అలాగే కట్టేసుకుంటూ రావచ్చు. లేదంటే కుదరకపోతే మీరు ఏ దాన్ని దానికి అది కట్ చేసుకుని ఇలా ముక్కలు జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కట్టేసుకుని చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయిందండి అది. మళ్ళా అలాగే ఇంకొక ఎనిమిది కూడా ఈ విధంగా కలుపుకుని సిద్ధం చేసుకుందామండి. ఇవి కూడా కలిపేస్తే మనకి పదహారు ఒత్తులు రెడీ అయిపోతాయండి. ఇదే విధంగా వీటిని కూడా దారం కట్టుకుని ఇలాగే మనం రెడీ చేసుకుందామండి. ఇది కొంచెం ఎడవడంగా కట్టుకున్నామంటే నీకు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూసారండి, ఈ విధంగా అనమాట. అప్పుడు రెండు ఎనిమిదిలు ఎనిమిది ఎనిమిదిలు పదహారు వేసుకోవచ్చు. ఎనిమిది చొప్పున పోగులు పోసుకుని మీ వీలును బట్టి చిన్నదిగానా పెద్దదిగానా ఒత్తిని రెడీ చేసుకోవచ్చు. అలా చేసుకున్న పదహారు పదహారులు కొంచెం చిన్నదిగా అయినా చేసుకోవచ్చండి. కొంచెం ఎడవడంగా కట్టుకుంటే మనం దారం సరిపోతుంది. అలా పదహారు పదహారు చేసుకుని సరస్వతి దేవికి పదహారు పదహారులు, ఇటు పదహారు అటు పదహారు అటు పదహారు అటు పదహారు అట్లా మొత్తం కలిపి రెండు ఎనిమిదిలు పదహారులు అవి లెక్కేసుకుంటే మనం నూట ఎనిమిది నూట లేదంటే మూడు వందల అరవై ఐదు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఈ విధంగా అనమాట. కొంచెం ఎడంగా కట్టుకున్నామంటే కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సరస్వతి నమస్తభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మూల నక్షత్రం రోజు హృదయ కమలం ఒత్తి వెలిగించుకోవచ్చండి. అమ్మవారికి ఇష్టమైన హృదయ కమలం. రాజరాజేశ్వరి దేవికి కూడా మనం నవరాత్రులనే అయిపోయినాక అమ్మవారికి హృదయ కమలం ఒత్తిని సమర్పించవచ్చండి. ఎందుకంటే నా హృదయాన్ని నీకు అర్పిస్తున్నాను తల్లి అని ఈ విధంగా ఒత్తిని చేసి పిండి దీపంలో పెట్టి ఆవు నెయ్యితో అమ్మవారికి వెలిగిస్తే చాలా శుభం జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇది కూడా చేసి మీకు చూపిస్తాను. దీనికన్నా మనకి ఒంటరెక్క చేసుకోవటమే ఈజీగా ఉంది కదండి. ఇది ఒకటే ఒంటరెక్కదే చేసుకోవచ్చు. ముప్పై మూడు ముప్పై మూడు అరవై నాలుగు ఒత్తులతో అమ్మవారికి ఆ విధంగా కూడా చేసుకుని వెలిగించవచ్చండి. మనకు అదే తేలిగ్గా ఉన్నట్టుంది కదండి. ఇలా కట్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఇవి కట్ చేసేసుకుని అప్పుడు ఈ చివర్లు కలుపుకొని మీరు ముడి వేసుకోండి. ఈ చివర్లు కూడా కొంచెం దారాన్ని కట్ చేసుకొని ఈ చివర్లు కూడా ముడేసుకుని చూపిస్తాను. ఎందుకంటే అన్ని ఒత్తుల్లా రొటీన్లా కాకుండా ఇది చివరి ఇలా ముడి వేసుకుంటే మనకి ఒక అది ఒక ఒత్తి వెరైటీగా పద్మం ఆకారం, మన హృదయ కమలం ఆకారం వచ్చేది ఈ విధంగానే రెడీ చేసుకుంటే వస్తుందండి. అది ఇలాగా మనం అన్నీ ఇలా మాల కట్టినట్టుగా కట్టేసుకోవచ్చండి ఈజీగా. మీకు అర్థం అవడం కోసం ఈ విధంగా కూడా చెప్తున్నాను. అదే ఒంటరి మనం ఒంటి దాని మీద అదే ఒక ఒకే ఒత్తి కూడా చేసుకోవచ్చు. కొంచెం లావుగా పోసుకుని లావుగా చేసుకుని అదే ఒంటి రెక్కతో ముప్పై ముప్పై మూడు అరవై అరవై నాలుగు ఒత్తులు కూడా ఈ విధంగా వెలిగించుకోవచ్చండి అమ్మవారికి. నెలకి ముప్పై మూడు కాబట్టి ముప్పై మూడుకి ముప్పై మూడు రెండు ఒత్తులు లేకుండా వెలిగించలేం కదండి. ఏ ఒత్తు అయినా అరవై ఐదు అయితే సరిపోతుంది. యాకుందేందు యాకుందేందు హారధవళాయ శుభ్రవస్త్రాన్వి ఇలా విడివిడిగా కట్టేసుకుని ఇది కూడా ఎనిమిది కూడా ఇలాగే పెట్టేసుకుందామండి. కట్ చేసుకుని ఇవి కూడా కలుపుకుని ఈ ఎనిమిది కూడా పైన పెట్టుకుని దారంతో ఇలాగా ముడి వేసుకుందామండి. ఇదే విధంగా ఈ ఒత్తులను కూడా పైన పెట్టుకుని ఇప్పుడు ఈ విధంగా దారాన్ని కొంచెం దగ్గరగా కట్టుకుంటే అండి మనకి పైన ఒత్తి పెట్టి నూనెలో ముంచి వెలిగించుకోవటానికి వీలుగా ఉంటుందండి. అందుకోసమని మళ్ళా మీకు ఇది చూపిస్తున్నానండి. ఈ విధంగా చిన్న ముక్కతో దారంతో ఇలా ముడేసేసుకుంటే మనకి కలుస్తుందండి. ఒత్తి అనేది ఈ విధంగా కలిసిపోయి పైన మనం కొంచెం పత్తి పెట్టుకోవడానికి వీలుగా అవకాశంగా ఉంటుంది. ఈ విధంగానే అమ్మవారికి హృదయం ఒత్తించేసుకొని రెడీ చేసుకుని అమ్మవారి నవరాత్రులకి వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కండి. చూసారా ఫ్రెండ్స్, ఇంకొంచెం దగ్గరగా పోస్తే నీకు ఒత్తి బాగా కనిపించేది. నేను కొంచెం దూరంగా పోసాను. అలాగన్నా కొంచెం చిన్నగానే పోసుకోండి, మూడేళ్ళకి సరిపడా. నేను నాలుగేళ్లకు పోసేటప్పటికి బారు వచ్చేసింది. అటు ఇటు మూడేస్తాం కదా, తగ్గిపోతుందేమో ఒత్తి అని ఆ రకంగా వేశాను. సో ఇది కూడా నేను గబుక్కున తొమ్మిది పోసేసాను, ఇందులో తొమ్మిది కలిపేశాను. ఇది ఒక ఏడు వచ్చినాయి అన్నమాట. ఈ విధంగా ఇప్పుడు ఇలా పోసుకొని ఇలా పెట్టుకోవాలండి. అమ్మవారిది హృదయ కమలవతి ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కండి. పైన కొంచెం మనం పత్తి పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా మొత్తం పత్తే కాబట్టి ఇబ్బంది అనేది ఏమీ రాదు. ఈ విధంగా పత్తిని రెడీ చేసుకుని ఈ ప్రకారంగా వెలిగించుకోండి. చూసారండి, అది మీకు అది నిలబడటం లేదు అనుకుంటే ఇలాగా సూదితో కూడా గుచ్చొచ్చండి. మనం సూదితో కూడా గుచ్చి చూపిస్తామండి. ఆ తర్వాత పైన దీన్ని పెట్టుకుందామండి.
ఈ రెండు కలిపి ఇప్పుడు ఎక్కడైనా ఒక చోటనే ముడి వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగానే ఒత్తి అనేది రెడీ అయిపోయింది కదా. ఇట్లా మీకు ఎలా వీలుగా ఉంటే అలాగా చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ మేము ఇంత కష్టపడి చేసేది మీకోసమే కదా. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, బాగుందమ్మా అని, ఒక లైక్ చేయండి. లేదంటే నచ్చకపోయినా ఈ విధంగా చేస్తే బాగుండమ్మా అని ఒక కామెంట్ పెట్టండి. Thanks for watching friends. Please please like for comment నాకు చాలా అవసరం అండి. కష్టపడి చేసినందుకు ఈ విధంగా మీరు లైక్ అన్నా చేయండి. Please subscribe, like, share and subscribe. Thanks for watching friends. హృదయ కమలం ఒత్తి ఈ విధంగా చేసుకుని సరస్వతీదేవికి లేదా రాజరాజేశ్వరి దేవికి ఈ విధంగా వెలిగించుకోండి. జై Srimannarayana. Thanks for watching friends.